Jagtial పట్టణంలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఉమెన్ డిగ్రీ కాలేజీలో న్యూ కామన్ డైట్ మెనూ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి, ఆర్డీఓ మధుసూదన్. ఈ సందర్భంగా MLC జీవన్ రెడ్డి మాట్లాడుతూ రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీల్లో నూతనంగా ఆవిర్భవించినటువంటి డైట్ మెనూ చార్జ్ సంబంధించి కార్యక్రమాన్ని నిర్వహింపచేసుకోవడం నిర్వాహకులు Jagtial RDO Puli Madhusudan, residential women college principal, tahsildar, teaching staff, ముఖ్యంగా స్టూడెంట్స్, విద్యార్థినులకు ఆయన అభినందనలు తెలిపారు. రెసిడెన్షియల్ స్కూల్ కాలేజీలు పిల్లలకు, నిరుపేద వర్గాలకు మంచి విద్యా బోధన నేర్పించాలన్న భావనతో social welfare residential schools college సౌకర్యం కల్పించాలనే లక్ష్యంతో Jagtial జిల్లా కేంద్రంలో రెసిడెన్షియల్ ఉమెన్ కాలేజీ మంజూరు చేయడం జరిగిందని అన్నారు. కొంత తాత్కాలిక సమస్యలున్నాయి, వాస్తవమే. సమస్యలు పరిష్కరించాలంటే పూర్తి స్థాయిలో శాశ్వత భవన నిర్మాణం జరిగినప్పుడే సమస్యలకు పరిష్కారం అవుతుందని ఆయన అన్నారు.
తీసుకో.
Tuesday, idli with
Both items will be given.
Yes, sir.
And plus banana also.
Yes. Rice, curry, aloo capsicum, palakura dal, ghee, rasam, curd, onion boiled egg curry. Snack boiled శనగలు.
With dinner we'll be provided with rice, curries, chikkudukai, pudina, kothmira chutney, sambar, carrot, tomato and sorakai, sir, with buttermilk will be provided.
సమయం చూస్తుంటే మీరు ఎంత సమయం గడిపినా కానీ ఏదైతుందో మీతో కొనసాగాలని తప్ప ఏదైతుందో I'm really so happy. I'm really happy. మళ్ళీ ఏదైతుందో రెసిడెన్షియల్ స్కూల్స్ అది ప్రభుత్వం, గత ప్రభుత్వమా ఈ ప్రభుత్వం అని చెప్పని కాదు, పిల్లలకు ముఖ్యంగా నిరుపేద వర్గాలకు ఏదైతుందో మంచి విద్యాబోధన సౌకర్యాలు కల్పించాలనే భావన తపనతో ఏదైతుందో ఈ సోషల్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే right from 5th to college level PG also సౌకర్యం కల్పించాలనే భావన లక్ష్యంతో ఏదైతుందో మన Jagtial జిల్లా కేంద్రంలో ఈ residential school in college for women ఇక్కడ మంజూరు చేయడం. గతంలో ఏదైతే కొంత అకామిడేషన్ సమస్యతోని ఇది కొంతకాలం గుంటూరులో నిర్వహించడం జరిగింది. తదుపరి ఏదైతే మరి ఇక్కడ మనం మార్పు చేసుకోవటం, ఈ తాత్కాలిక వసతులు ఏదైతుందో దీన్ని నిర్వహింప చేసుకుంటాం. ఈ తాత్కాలిక వసతి సౌకర్యంతో కొంతమంది సమస్యలు ఉన్నాయి, లేవని కాదు. I said no play ground, no dormitory, dormitory separate ఉంటే బాగుంటుంది, అండ్ డెస్క్, ఇవన్నీ కూడా అవసరం. ఇవన్నీ ఎప్పుడు మనం సమకూర్చగలుగుతాము? ఇక్కడ పూర్తి స్థాయిలో ఏదైతుందో శాశ్వత భవన సదుపాయాలు కల్పించగలిగినప్పుడు మాత్రమే ఇవన్నీ మనం సమకూర్చగలుగుతాం. This only rented accommodation. ఇక్కడ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో గత ప్రభుత్వం రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయడం చొరవ తీసుకుంది. Definitely I will compliment that also. కానీ ఏదైతున్నదో కావలసిన వసతి సౌకర్యం, శాశ్వత భవన నిర్మాణాలు చేపట్టలేకపోవడంతో ఈ అరకొర వసతులతో పిల్లలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నేను లాస్ట్ టైం అల్లిపూర్ విజిట్ చేశానమ్మా. అక్కడ అకామిడేషన్ ప్రాబ్లం ఉన్నది. అకామిడేషన్ ప్రాబ్లంతో పాటుగా మేము ఫుడ్ సప్లై కూడా ప్రాబ్లం. ఇవాళ ఏదైతుందో యాజ్ you said, RDO గారు ఇప్పుడే మనకు చెప్పినట్టు ఈ Young India Integrated Residential School, Young India Integrated Residential Schools ఇవన్నీ మనకు ఈ 4 సంవత్సరాల కాలంలో ఏదైతుందో మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో ఈ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణం చేయాలనే ఒక తలంపుతో ఏదైతుందో మన ఫస్ట్ ఫేజ్లో మనకు 28 మంజూరు అయితే అందులో మన Jagtial కూడా ఉంది. ఇప్పుడు Jagtial we got sanction, త్వరలో నిర్మాణం ఆరంభించుకోబోతున్నామని చెప్పండి. ఇక్కడ చెలియల్ ఏదైతుందో మనకు ఉన్నటువంటి ఒక ప్రదర్శన క్షేత్రంలో 25 ఎకరాలలో మన beautiful Young India integrated residential school నిర్మాణం చేసుకోబోతున్నాం. బహుశా కూడా 1 ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది. If not 24-25 సాధ్యం కాదు. At least I can expect it by 25-26. మధ్యలో ఒక సంవత్సరం గడిచిపోయినా కానీ by 25-26 will get full accommodation. ఏదైనా కానీ విద్యార్థుల్లో మరి వాళ్ళలో ఉండేటువంటి ఒక క్రమశిక్షణ ప్రధానం అని చెప్పంటున్నాను. Discipline is more important. That I find that the discipline with girl students. అంటే టీచింగ్ స్టాఫ్ కూడా ఏదైతుందో ఇవాళ వాళ్ళు ఏదో ఉద్యోగం కొరకు చేస్తున్నట్టు కాకుండా తమ పిల్లలు అన్నట్టు ఒక భావనతో ఇక్కడ బోధన చేస్తున్నట్టు కనబడుతుంది మనకి. వాస్తవంగా ఏదైతుందో సార్, అందులో మీకు బుక్, అకామిడేషన్ ఇవన్నీ కలుపుకున్నట్టున్నాయి. ఇప్పుడు అవన్నీ ఇక్కడ ఎక్స్క్లూడింగ్, అవన్నీ excluding and rice is also excluding, rice is also excluding. అంటే మనం డైలీ ఎవ్రీ స్టూడెంటే 70 రూపాయలు మీరు వెచ్చిస్తున్నాం అప్పుడు. ఈ 70 రూపాయలు దేనికి? Breakfast and me vegetables and other pulses, oil and all that ఉంటాయి కదా, వాటి కొరకమని చెప్పంటారు. 70 రూపాయలు మీకు బ్రేక్ఫాస్ట్ 10-15 రూపాయలలో మనం we can have. పోతే ఇంకా మిగిలిన 50 రూపాయలు ఉంటాయమ్మా, 20 రూపాయలు 20 రూపాయలు అంటే. అందుకే నేనేమంటున్నా, మీరు ప్రిన్సిపల్ మీకు బాధ్యత ఎక్కువ ఉంటామని చెప్పండి. ఫుడ్ సప్లై అనేది ఏదైతుందో గవర్నమెంట్ డబ్బు వెచ్చిస్తుంది, బట్ సప్లైలో ఏదైతుందో ఈ mediator, caretaker, not caretaker, supply ఆయన లాభం చూసుకుని ఏదైతుందో మన సప్లై ప్రాబ్లం చేయలేదు. నేను గమనించామని చెప్పి నేను గమనించింది, అల్లీపూర్లో నేను గమనించింది. నేను ఎగ్స్ ఏదైతే వారం రోజులు కూడా సప్లై చేయలేకపోయాను. నేను దయచేసి I request, అంటే మీకు గైడ్ చేస్తున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ మీ డైట్ చార్ట్ మెనూ ఏదైతుందో ఎగ్జిక్యూట్ చేయబడుతుంది. ఈ డైట్ చార్ట్ మెనూ ఏదైతుందో everyday you watch, everyday you observe. ఇది ఇంప్లిమెంట్ కావాలి. For any reason if it is not implemented, you must give it reason. మీరు ఈ వెజిటేబుల్ సప్లై చేద్దాం అనుకుని చేయలేకపోయినా మార్కెట్లో అందుబాటులో లేదు కాబట్టి ప్రత్యామ్నాయం ఇది చేస్తామని చెప్పి తెలిపాలి.
Egg అనేది it's must. Weekly ఏదైతుందో protein food, egg is a protein food. వారంలో ఒకసారి చికెన్, ఒకసారి మటన్ ఇస్తే ఇంకా మిగిలిన 5 రోజులు ఉంటాయి కదమ్మా. I think all that 5 days they be given egg, if I'm right. అంతే కదా. ఒకరోజు చికెన్ ఉంటుంది, ఒకరోజు మటన్ ఉంటుంది, రెండు పోతే మిగతా 5 దినాలు ఏదైతుందో వాళ్ళకి తప్పకుండా ఎగ్ బాయిల్డ్ ఎగ్ వస్తారు. That more protein food than your chicken and mutton. Chicken mutton taste కొరకు మనం ఆశ పడతాం తప్ప అంతకంటే ఎగ్ మంచిది. నేను దాన్ని ప్రిఫర్ have to egg. అది తప్పనిసరి మీరు వాచ్ చేయడం, తప్పనిసరి వాచ్ చేయడం చెప్పండి. కర్డ్, మిల్క్, ఎందుకంటే ఆడపిల్లలు గ్రోయింగ్ స్టేజ్ ఉంది కాబట్టి ఏదైతుందో వాళ్ళకి ఇవన్నీ అవసరం, ప్రోటీన్ ఫుడ్ ద్వారా అవసరం. You take that care also. ఒకటి టీచింగ్ కేర్, రెండోది food supplement, and also health గురించి. Health is also more important for them.